దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం 23వ అధ్యాయం. ప్రతి ఒక్కరూ నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే తెలుసుకోవలసిన విషయాలు ఇంకా ఎన్నో ఉన్నాయని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. నాకు అన్నీ తెలుసు అని ఎవరైనా అంటే ఇతనికి ఏమీ తెలియదు, లేకపోతే ఈమెకి ఏమీ తెలియదు అని మనం అర్థం చేసుకోవాలి. బ్రతుకాలం అంతా కూడా ఏదొక పాఠం నేర్చుకుంటూనే ఉండాము. అలాగున నేర్చుకుంటున్నటువంటి పర్యాయంలో అది మంచా చెడా అనేది వ్యక్తిగతమైనది. ప్రతి నిత్యము ఏదో ఒక విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉండడాన్ని బట్టి జ్ఞానం పొందుతూనే ఉంటాం. ఒక వ్యక్తి బైబిల్ 150 సార్లు చదివారట. ఆయన ఇలాగ అంటున్నారు, సముద్రంలో నా చిటికెన వేలు పెట్టి తీస్తే ఎన్ని చుక్కలు నీళ్ళు వస్తాయో అలాగున ఈ బైబిల్ అంతా నేను ఎన్నిసార్లు చదివినా నాకు అంత కూడా అర్థం కాలేదు అని అన్నారు. అంటే ఆధ్యాత్మికతలో పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేయడంలో 150 సార్లు చదివినా అతనికి ఇంకా చిటికిని వేలుకు వచ్చే ఆ నీటి చుక్కంత కూడా తెలియలేదు అన్నారనంటే, ఒకసారి కూడా చదవని వారు అనేక మంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎంత తెలుసు ఉంటుంది? బైబిల్ అనే కాదు, లోక విషయాలనే కాదు, తెలుసుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. అయితే నాకు తెలుసు అనే ఉద్దేశం కాక నేను ఇంకా నేర్చుకుంటున్నాను అనేటువంటి మనస్తత్వం ఉంటే దేవుడు అనేక విషయాలు నేర్పిస్తారు, తెలియచేస్తారు. దానివల్ల మనం ఎక్కడ ఎవరితో ఎలాగ ఉండాలో అర్థం చేసుకోగలుగుతాం. ఈ యొక్క 23వ అధ్యాయంలో అనేక విషయాలు సొలొమోను ద్వారా ప్రభు తెలియచేస్తున్నారు. అదేమనంటే, మనము ఎవరితోనైనా పెద్ద వ్యక్తులతో, లేకపోతే ఉన్నతమైన స్థితిలో ఉన్న వారితో, లేకపోతే ఎవరి దగ్గరైతే పని చేస్తున్నామో వారితో కలిసి భోజనానికి కూర్చోవలసి వస్తే అప్పుడు నువ్వు ఎవరి దగ్గర ఉన్నావో, నువ్వు ఏమై ఉన్నావో అది స్పృహలో పెట్టుకొని భోజనం చేయాలని చెప్తున్నారు. ఎందుకనంటే చాలా రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు వారు ఏర్పాటు చేస్తారు. నువ్వు అలాంటి టైంలో నీ గొంతుకకు కత్తి అడ్డు పెట్టుకోవాలి అన్నారు. ఎందుకంటే అతని రుచి కలిగినటువంటి పదార్థాలు ఎన్నో ఉంటాయి. అవి నువ్వు ఆశించి తింటే అప్పుడు లెక్కలేస్తాడట అతను. నువ్వు కక్కుర్తిగా తింటున్నావా, లేదు ఎంత తినాలో అంతగా తింటున్నావా, లేదు తినవలసిన దానికంటే అఫీషియల్గా లేకపోతే హుందాతనంగా తింటున్నావా అనేది లెక్కలేస్తాడట. అందుకే ఎప్పుడైనా సరే నువ్వు ఇంట్లో ఉండి తినే టైము ఎలా ఉంటుందో, ఎలా తింటావో అది కాదు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత నీ వ్యక్తిత్వాన్ని బయలుపరిచే పరిస్థితి అది. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు లిమిట్గా ఉండాలి. చిన్నలున్నా పెద్దలున్నా నువ్వు తినేటువంటి ఆహారాన్ని అధికముగా తినకుండా ఉండడమే మంచిది. కొన్నిసార్లు ఇలాగ అనుకుంటారు, ఇంతేనా మీరు తింటారు అంటే అవును అని చెప్పాలే తప్ప అక్కడ అధికంగా తిని వాళ్ళ దగ్గర పరువు తీసుకునేటువంటి పని ఎప్పుడు చేయవద్దు. అలా చేస్తే మరొకసారి వాళ్ళు నిన్ను రమ్మనరేమో. అందుకే అంటున్నాడు, నువ్వు తిండిబోతు అయితే నీ గొంతుకకు కత్తి అడ్డం పెట్టుకో. తినడంలో చాలా మంది చాండాలంగా తింటారు, తినడం కూడా రాదు. కానీ తినడం విషయంలో కూడా ప్రభు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడో అర్థం చేసుకోండి. చాలా మందికి ఈ రోజుల్లో ధనాన్ని సంపాదించాలి అనేటువంటి ఆరాటం ఎక్కువైపోయింది. ఎలాగైనా సరే డబ్బులు సంపాదించాలి. ఒక అబ్బాయి స్టేటస్ తరచూ పెడతాడు. అతను ఎప్పుడు స్టేటస్ చూసినా ఒకటే, డబ్బు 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 అనేటువంటి స్టేటసే. అంటే తన జీవితంలో తను అనుకుంటున్నాడు డబ్బుంటే సమస్తాన్ని చేయొచ్చు అని. ఆ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో ఆ ధనం అనేదట రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుందట. నీ దగ్గర అది ఉండనే ఉండదట. ఎందుకంటే దాని మీద నీకు కలిగినటువంటి ఆశ అది నిన్ను మోసం చేసేస్తుంది అని. అందుకే ధనవంతుడు కావాలని ఎప్పుడు కూడా దృష్టి పెట్టొద్దు. నీ జీవితంలో కలిగిన వాటితో తృప్తి పడటానికి ప్రయత్నించే ఫస్ట్. నువ్వు ధనవంతుడు అవ్వటానికి ఎప్పుడైతే ఆరాటపడ్డావో తినడం మానేస్తావు, తాగడం మానేస్తావు, నిద్ర మానేస్తావు, సుఖాన్ని విడిచిపెడతావు, సమస్తాన్ని కోల్పోతావు. నువ్వనే నీవు కూడా నీకు గుర్తులేని స్థితిలోనికి వెళ్ళిపోతావు. అందుకే దాని మీద ఎప్పుడూ మనసు పెట్టొద్దు. కలిగిన వాటితో తృప్తి పడడానికి ప్రయత్నం చేయండి. కొంతమంది ఎలాగంటారు, ఏదో విధంగా ధనాన్ని సంపాదించాలి అంతే, అది భయంకరమైనటువంటి దురాశ. దురాశ దుఃఖానికి చేటు. ప్రియులరా, ఏదో విధంగా డబ్బు సంపాదించాలంటే అక్రమంగానో, మోసంగానో, అన్యాయంగానో, దుర్మార్గంగానో ఎదుటి వాళ్ళని నాశనం చేసో సంపాదిస్తావు. దాంట్లో నువ్వేం సంతోషిస్తావు? దానివల్ల నీకేం తృప్తి ఉంటుంది? నీది కాని దానిని నువ్వు అనుభవించినప్పుడు, నీది కాని దాన్ని నువ్వు సొంతం చేసుకున్నప్పుడు అందులో అసంతృప్తి తప్ప సంతోషం, సంతృప్తి ఎక్కడ ఉంది? అందుకే ధనాన్ని సంపాదించడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయొద్దు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఈ భూ సంబంధమైనటువంటి ధనాన్ని సంపాదించొద్దు. ఎందుకంటే ఇక్కడ ఆ ధనం పాడైపోతుంది. ఎవడో ఒకడు వచ్చి ఆ ధనాన్ని దోచుకుంటారు. కానీ పరలోకంలో ధనాన్ని సమకూర్చుకో అని చెప్తున్నారు. ప్రభు చెప్పిన అద్భుతమైన మాటలు మీరు గమనిస్తున్నారా? ఈ లోక సంబంధమైన ధనం కొరకు ఆరాటపడుతున్నావా? పరలోకంలో ధనాన్ని కూర్చుకోవటానికి ఆరాటపడుతున్నావా? ఈ లోకపు ధనమంతా కూడా విడిచిపెడతావు. మరి పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ నీకు నీ సొంత సొమ్ము ఎవరిస్తారు? అందుకే ఈ భూమి మీద ఉంటుండగానే నీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఈ భూ సంబంధమైన ధనం కొరకు ఆరాటపడడం మానేయి. కొంతమంది ఎదుటి వ్యక్తి అభివృద్ధి పొందుతూ ఉంటే చూసి కుళ్ళుకుంటారండి. అది ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, లోపల ఉండలేని ఉడికిపోయినటువంటి ఉడుకుబోతుతనాన్ని కనబరుస్తుంది. ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నాడంటే చూసి సంతోషించాలి. ఒక వ్యక్తిని దేవుడు దీవిస్తున్నాడు, వారి అక్కర్లు తీరుస్తున్నారు, వారికి ఏది కావాలో దేవుడు అది అనుగ్రహిస్తున్నారు అని సంతోషించాలే తప్ప, ఎదుటోడు మేలును చూసి ఓర్వలేని ఆ పనికి మాలిన గుణం నీకుందా? ఒకవేళ ఉంటే ఈరోజే విడిచిపెట్టు. నువ్వు ఒక దౌర్భాగ్యమైన వ్యక్తివి. ఎందుకనంటే ఎదుటోడు మేలు చూసి ఎందుకు నువ్వు కుళ్ళుకుంటున్నావు? వాళ్ళకి నువ్వేమన్నా పెట్టావా? వాళ్ళకి ఏమన్నా ఇచ్చావా? వాళ్ళ అభివృద్ధికి నువ్వేమన్నా కారణమయ్యావా? నిన్ను వాళ్ళు తక్కువగా చేసి చూసారా? లేకపోతే వాళ్ళు నిన్ను ద్వేషిస్తున్నారా? వాళ్ళంటే నీకు పడదా? నీకు స్వభావం ఎలాగుంది? వాళ్ళని చూసి నువ్వెందుకు కుళ్ళుకుంటావు? నీ స్వభావం వారిని బట్టి దేవుని స్తుతించేలాగా ఉండాలి. వారు నీకంటే ముందుగా ఉంటే, వారు నీకంటే అభివృద్ధి చెందుతుంటే, వారు నీకంటే ఉన్నతంగా ఉంటే, ప్రభువా వారిని నడిపిస్తున్నావు, దీవిస్తున్నావు, సహాయం చేస్తున్నావు అని వారిని బట్టి దేవుని కనపరచవలసిన వ్యక్తిగా ఉండి, ఉండాల్సిన వ్యక్తివై ఉండి, ద్వేషించడం, అసహించుకోవడం, వారిని చూస్తే కుళ్ళుకోవడం, వారి గురించి చెప్తున్నప్పుడు కుళ్ళుకోవడం, ఇది చాలా దేవునికి నచ్చని పని బిడ్డలారా. కనుక ఎదుటోడు ఒకవేళ ఏదన్నా మేలు పొందుకుంటే, సంతోషం పొందుకుంటే చూసి ఆనందించు.
ఎవరైనా ఏదైనా వస్తువు కొనుక్కున్నారనుకోండి, కొంతమంది ప్రార్థన చేయించుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుచుకుంటారు. ప్రార్థన చేయించుకున్న తర్వాత ఏదో పలహారం పెడతారు. అది తినేసి వెళ్ళిపోవడం మానేసేసి దారిలో ఇలాంటి ముచ్చట చెప్తూ ఉంటారు వచ్చిన వాళ్ళు. ఎలాగొచ్చేసిందో, ఎలా కొనేసుకున్నారో, ఎలా సంపాదించేశారో, ఎవరిచ్చేశారో అనేటువంటి ఆ ఆలోచన, ఆ మాటలు ఎంత భయంకరం. నిన్నెందుకు పిలిచారు? వారి యొక్క సంతోషంలో పాలుభాగస్తుడిగా, పాలుభాగస్తురాలుగా ఉంటావనే పిలిచారు తప్ప వాళ్ళు పొందిన ఆనందాన్ని బట్టి నువ్వు బాధపడతావు అని పిలవలేదు కదా. అంటే నీలో అటువంటి అసూయ స్వభావం ఉంది. అసూయట ఎముకలను ఎండిపోజేస్తుందట, మానసికంగా భయంకరమైన దుస్థితికి తీసుకువెళ్ళిపోతుంది. కనుక నీకు అలాంటి అభిప్రాయం, అలాంటి ఉద్దేశం ఉంటే దాన్ని విడిచిపెట్టు. దేవునికి నచ్చని పని అది. వాళ్ళు తిను తాగు అని అంటారే తప్ప వాళ్ళ స్వభావము మంచిది కాదు. వారు పొందిన మేలును బట్టి నువ్వు ఎప్పుడైతే వారితో సంతోషించలేకపోతున్నావో నువ్వు ఒక దౌర్భాగ్యమైన వ్యక్తివి. చాలామంది నేటి దినాల్లో పిల్లలను చాలా బాగా ప్రేమిస్తున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు. ఎంత బాగా చూసుకుంటున్నారంటే నెయ్యితో నాకు అట్టేయమంటే, వెన్నతో అట్టేయమంటే చక్కగా వేసేద్దామన్నంత ప్రేమతో ఉన్నారండి. వెన్నతో ఎలాగేస్తారండి అట్టు అని అడగచ్చేమో, అలా ఉన్నారు అంటున్నాను నేను. నా కొండ మీద కోతి కావాలంటే ఆ కొండెక్కి కోతిని తెచ్చేయడానికి సిద్ధపడిపోతున్నారు. నా పిల్లలకు నేను ఏమీ తక్కువ చేయను, ఏమీ తక్కువ చేయకూడదు అనేటువంటి ఆలోచనలో ఉండిపోయారు. అంతే తప్ప పిల్లల్ని శిక్షించాలి, గద్దించాలి, లోపాలను సరిచేయాలి అనే ఆలోచనలు లేకపోవడం చాలా విచారకరం. దౌర్భాగ్యం ఏంటంటే ఒక దేశంలోనట పిల్లల్ని కొడితే ఆ పిల్లలు పోలీస్ కంప్లైంట్ ఇస్తే తల్లిదండ్రులు జైల్లో పెట్టేస్తారటండి. చూడండి ఎంత బాగుందో. పిల్లలను కన్న పిల్లల్ని కొట్టకూడదంట, వాళ్ళు ఏం చేసినా కొట్టకూడదట. వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తే అమ్మని నాన్నని జైల్లో వేసేస్తారట. చాలా బాగుంది. ఇక పిల్లల్ని కనడం ఎందుకు? ఇంకా పిల్లల్ని గద్దించకుండా సరిచేయకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పెరగనీయడమేనా? ఇంకా అలాంటి పిల్లలు పుట్టనేలా, పుట్టితే బ్రతకనేలా? ఇంకెందుకు ఆ పిల్లలకు మంచి ఏదో చెడు ఏదో చెప్పడానికి తల్లిదండ్రులకు హక్కు లేని ఆ భయంకరమైన దేశాన్ని బట్టి బాధపడాల్సి వస్తుంది. బైబిల్కి విరుద్ధమైనటువంటి దేశం అది. ఎందుకంటే పిల్లలను శిక్షించడం మానవద్దు అంటున్నాడు. ఎందుకు శిక్షించాలి? వారు స్వాభావికంగా మూఢత్వాన్ని వెళ్ళగొక్కుతూ ఉంటారు. వారిలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని తొలగించాలంటే ఖచ్చితంగా శిక్ష దండన అవసరం.
సామెతలు 3:12 ఇలాగంటారు, తండ్రి ప్రియమైన కొడుకుని శిక్షిస్తాడు. ఎవరైతే తండ్రి తన కొడుకును ప్రేమించే వ్యక్తిగా ఉంటాడో అతను శిక్షిస్తాడట. ఎందుకు? చచ్చిపోవాలని కాదు, సరి చెయ్యబడాలని. నీ పిల్లల్ని ఎప్పుడైనా కొట్టేవా? కనీసం కోపగించుకున్నావా? వారు తప్పు చేస్తే కసిరేవా? ఇలా ఏమీ లేదు, గారాబం చేస్తా ఉన్నావా? ఒక రోజున నీ మీదకు వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే తండ్రి శిక్షించని కుమారుడు ఆ తండ్రికే విరోధిగా మారిపోతాడట. బెత్తం వాడని వాడట ఆ తండ్రికి విరోధిగా మారిపోతాడట. అంటే పిల్లల్ని ఏం చేయాలి? వారు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్షించాలి, వారిని సరిచేయాలి. లేకపోతే ఒక దినాన్న తప్పకుండా నీ పిల్లల్ని బట్టి బాధపడతావు. అప్పుడు ఏమీ ఉపయోగం లేదు. ఒక తండ్రి తన కొడుకు ఇలాగ అడిగేటట, నాకు 1,50,000 రూపాయలు సెల్ ఫోన్ కావాలని. ఇది హైదరాబాదులో జరిగిన సంగతి. నాకు తెలిసిన సహోదరుడు తన కొడుకు అడిగితే నాకుతో చెప్పిన మాట. ఆ అబ్బాయి 10th pass అవగానే నాకు మొబైల్ కొనాలి నాన్న అని చెప్పాడట. అది కూడా ఐఫోను, అది కూడా 1,50,000 పైనే. అతను కొంచెం ధనం ఉన్నవాడే, సెల్ ఫోను కొన్నాడు.
ఆ?
10th pass అయ్యాడు అబ్బాయి, సెల్ ఫోన్ కొన్నాడు.
మా లైను అలా అరగంట సేపు ఆపకూడదు ఎవరన్నా.
1,60,000 రూపాయలు పెట్టుకున్నాడు. కొన్న వారం రోజులకే వాళ్ళ నాన్న ఏదో సందర్భంలో కసిరాడట. కసిరితే ఫోన్తో ఆడుతున్నాడు, ఆ ఫోన్ నేలకేసి కొట్టేశాడు. 1,60,000 రూపాయల ఫోను నేలకేసి కొట్టాడు. ఆ తర్వాత వారం 10 రోజుల తర్వాత మేము వారి ఇంటికి వెళ్ళాం. ఒక పాస్టర్ గారి ద్వారా ఆ సహోదరుడి ఇంటికి వెళ్తే తాను చెప్తున్నాడు, నా కొడుకు 10th pass అయితే నేను ఇంత సెల్ కొన్నానని గొప్పగా చెప్పి ఆడికి తిక్కలేసింది, నేలకేసి కొట్టేశాడు అన్నాడు. ఆ ఇంటికి నేను స్టార్టింగ్ వెళ్ళడం అయినా సరే నేను అతనితో చెప్పాను, నువ్వు బుద్ధి లేని తండ్రివి అన్నాను డైరెక్ట్గా. చాలా సీరియస్గా చూశాడు నాకు ఆశ. దానికి ఎక్స్ప్లెయిన్ చెప్పాను, ఎందుకు బుద్ధి లేని తండ్రి అంటే, 10th pass అయిన కొడుక్కి ఎవడైనా సైకిల్ కొంటానో లేకపోతే నిన్ను ఎక్కడికన్నా తీసుకెళ్తానో అని చెప్పాలి. కానీ వాడిని పాడు చేయడానికి 1,60,000 రూపాయలు సెల్ ఫోన్ కొనిచ్చేవంటే మరి నువ్వు బుద్ధున్నవాడువేనా? వాడికి రేపు పొద్దున్న కాలేజీలో చదువుతాడా?
ఆ చదివితే ఆడికి ఆ దృష్టి ఉంటుందా, లేకపోతే వాళ్ళందరిలో ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది వీడికి అని కొన్ని విషయాలు చెప్పాను. ప్రియులారా, ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నానంటే, నేటి దినాన్న పిల్లలను శిక్షించడం మానేసేసి వాళ్ళని గారాబం చేసి బాగా పాడు చేసేటువంటి వారుగా ఉన్నారు. కనుక నీవు నీ బిడ్డలను ప్రేమించే వ్యక్తివైతే ఖచ్చితంగా వాళ్ళకి క్రమశిక్షణ అలవాటు చేస్తావు. పిల్లల్ని గద్దించి సరిచేసి వారిని చక్కనైన వారిగా నువ్వు పెంచటానికి ప్రయత్నం చేస్తావు. బైబిల్లో ఏలీ అనే వ్యక్తి ఉన్నాడు. వారి యొక్క పిల్లలు తప్పు చేస్తుంటే శిక్షించలేదట. దేవుడు చూసి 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 ఆ పిల్లల్ని చంపేశాడు దేవుడే. ఎందుకంటే తండ్రి బ్రతుకుంటుండగానే పిల్లలు చనిపోయారు. ఎందుకు అంటే వారు చేస్తున్న దుర్మార్గము సామాన్యంగా లేదు. అది దేవుని దృష్టికి చాలా కోపాన్ని తెచ్చేసింది. అందుకే వాళ్ళు ఉండకూడదని దేవుడే భావించాడు. అనేక మంది కుటుంబాలను, అనేక మంది ఆడపిల్లల జీవితాల్ని వాళ్ళు పాడు చేసేస్తున్నారు. తండ్రి చూస్తున్నాడు కానీ వాళ్ళ కొడుకుల మీద ఉన్న ప్రేమతో గద్దించలేకపోయాడు, బలహీనుడైపోయాడు, వాళ్ళని గారాబం చేసి నాశనం చేసేసాడు. కనుక ఈ రోజున నీవు అట్టి స్థితిలో ఉండుంటే జాగ్రత్త, లేకపోతే అలాంటి స్థితిలోనికి రాబోతావేమో జాగ్రత్త. నీ పిల్లలను జాగ్రత్తగా పెంచకపోతే వారు నీకు అవమానం తేవచ్చు, లేదు నీ కళ్ళ ముందే నీవు పిల్లల్ని కోల్పోయే పరిస్థితి రావచ్చు. మరొక విషయాన్ని చెప్తున్నారు, మనమట అసూయ పడకూడదట. ఇందాక ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో సహవాసం చేయొద్దని చెప్పిన దేవుడు ఇంకొక విషయం చెప్తున్నాడు, అసూయ పడొద్దు. అసూయ పడకుండా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలట. అసూయ వలన ఏమవుతుంది? జనులు నశించిపోతారు అన్నాడు. కాబట్టి ఎవరు కూడా పొందుకున్నటువంటి వాటిని బట్టి నువ్వు అసూయ పడేటువంటి ఆ స్వభావాన్ని కలిగి ఉండవద్దు. దేవుని పట్ల భయము, దేవుని పట్ల భక్తిని నువ్వు ఎప్పుడైతే కలిగి ఉన్నావో అది దేవుడు చూస్తాడు. నిశ్చయముగా నువ్వు ఏమైతే పోగొట్టుకున్నావో, ఏదైతే కోల్పోయావో, దేనికైతే దూరం అయిపోయావో వాటన్నిటిని దేవుడు తిరిగి ఇస్తాడు. ఎప్పుడు? ఎదటోళ్ళు బట్టి నీవు అసూయ పొందితే కాదు, అలాగుంటే ఉన్నది కూడా పోతుంది నీకు. కానీ నీవు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే మాత్రం దేవుడు తప్పకుండా నీ పట్ల గొప్ప కార్యాలను చేస్తాడు.
మొదట్లోనే చెప్పాను కదా, మనం అనేక విషయాలు ప్రతిరోజు నేర్చుకోవాలని. నీ సహవాసం ఎలాంటి వ్యక్తులతో ఉంది ఒకసారి గమనించు. తాగుబోతులతో ఉందా? తిరుగుబోతులతో ఉందా? తిండిబోతులతో ఉందా? సోమరిపోతులతో ఉందా? తాగుబోతులు దరిద్రులైపోతారు, తిండిబోతులు దరిద్రులైపోతారు, తిరుగుబోతులు దరిద్రులైపోతారు. నీ సహవాసము ఎలాంటి వ్యక్తులతో ఉందో ఒకసారి గమనించుకో. నీ సహవాసాన్ని బట్టి నీ బ్రతుకేంటో బయలుపరచబడుతుంది. ఎందుకు అంటే నీ సహవాసం ద్వారా నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు. పర్లేదులే పర్లేదులే అని అనుకుంటావు, కానీ దానివల్ల నువ్వు ఎంత సమస్యకు గురైపోతున్నావో బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది ప్రియులరా. మరి నీ జీవితాన్ని, నీ సహవాసాన్ని ఒకసారి పరీక్షించుకో. బైబిల్ ఏం చెప్తుందంటే, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయవద్దు, నీ తల్లిదండ్రులను నువ్వు సంతోషపెట్టవలెను అని. నిన్ను కనిన తల్లిదండ్రులకు నీ వలన సంతోషం ఉందా? వాళ్ళు సంతోషించగలుగుతున్నారా? వాళ్ళకి వృద్ధాప్యం వచ్చినప్పుడు నువ్వు వారిని నిర్లక్ష్యం చేయకుండా ప్రేమగా చూస్తున్నావా? నిన్ను కనినందుకు వాళ్ళకి ఇచ్చేటువంటి గొప్ప బహుమానం ఏంటి అంటే, ఆ వృద్ధాప్యంలో బ్రతికేటువంటి ఆ కొద్ది కాలపు బ్రతుకు సంతోషంగా బ్రతికేటట్లు చేయగలిగితే నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి. ఇది జ్ఞాపకం చేసుకుని నీవు తల్లిదండ్రులు కలిగిన వ్యక్తిగా ఉండి ఉంటే నీ తల్లిని కానీ తండ్రిని కానీ బాధ పెట్టొద్దు. వాళ్ళని చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసుకో. వాళ్ళు లేనప్పుడు, వాళ్ళు కోల్పోయినప్పుడు మాకు అమ్ముంటే బాగుంటుంది, నాన్నుంటే బాగుంటుంది, అయ్యో నాన్న వెళ్ళిపోయావా, అమ్మా నువ్వు దూరం అయిపోయావని ఏడ్చేదానికంటే బ్రతుకుంటుండగా వాళ్ళని చూడాలి. ఇలా చేస్తారు చాలా మంది. బతుకున్నప్పుడు గుప్పుడు మెతుకలేరు, కొంచెం గంజినీళ్ళు వేయరు, కానీ చనిపోయిన తర్వాత మాత్రం ఊరంతా పిలిచి బిర్యానీలు, మటన్లు, చికెన్లు ఎంత హంగామా చేసేస్తారంటే ఆ సమాధి దగ్గరికి అరటిపళ్ళు పట్టుకెళ్తారు, సమాధి దగ్గరికి బూర్లు పట్టుకెళ్తారు, సమాధి దగ్గరికి చికెన్ పట్టుకెళ్తారు. సమాధి దగ్గరికి వాళ్ళు చచ్చిపోయడానికి ముందు వాళ్ళకి ఏదన్నా అలవాటు ఉంటే సొట్ట కానీ లేకపోతే త్రాగుడు కానీ ఏదన్నా అలవాటు ఉంటే వారు ఏది కాలుతారు, ఏది తాగుతారు, ఆ బ్రాండ్ కూడా పట్టుకెళ్ళి అక్కడ పెడతారు సమాధి దగ్గర. అక్కడ ఎందుకు పట్టుకెళ్ళి పెట్టడం?
బ్రతుకుంటుండగా గుప్పుడు మంచినీళ్ళు వేయలేకపోయావు, కానీ చచ్చాక మాత్రం ఊరంతా వందల వేల రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీలు పెడతావు. ఎందుకు వచ్చింది? అదే డబ్బుతో నీ తల్లిని తండ్రిని చూస్తే వారు మరికొంతకాలం బ్రతుకుతారు కదా, వాళ్ళు నిన్ను బట్టి సంతోషిస్తారు కదా. ఇప్పుడు ప్రజలందరినీ సంతోష పెట్టడానికి పెట్టే ఆ బిర్యానీ కంటే నీ తల్లి నీ తండ్రి నిన్ను కన్నందుకు ఆ పోయే ఆ చివరి దినాల్లో సంతోషంగా గడిపేటట్లుగా ఎందుకు చేయలేకపోతున్నావు? చచ్చిపోయాక నువ్వు ఎంత చేస్తే సుఖమే ఉంది, వాళ్ళ గురించి ఎంత గొప్పలు చెప్తే సుఖమే ఉంది, వేస్ట్ అదంతా. కాబట్టి బతుకున్నప్పుడే తల్లిదండ్రులను చక్కగా చూసి వాళ్ళ యొక్క మన్నన పొంది వారి యొక్క దీవెనలు పొందగలడం నీ జీవితానికి ఒక ధన్యకరమైనది. పరస్త్రీ వేశ్య అట ఇరుకైన గుంట లాంటిదట. పరస్త్రీ వల్లో పడినా వేశ్య వల్లో పడినా ఆ గుంటలో నుంచి బయటకు రావడం కష్టం. ఏమైపోతుందంటే అది దొంగ ఊబి, అందులోకి దిగిపోతూ నీ ప్రాణాన్ని కోల్పోతావు. వాళ్ళతో సహవాసాన్ని కలిగి ఉన్నావా అంతే, నీ జీవితం నాశనం అయిపోతుందని చెప్తున్నారు. అందుకనే పరస్త్రీ యొక్క వ్యామోహంలో పడిపోవద్దు, వేశ్య దగ్గరికి వెళ్ళొద్దు అని పురుషులకు ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఇది ఎప్పుడో చెప్పబడిన మాట, ఇప్పుడు రివర్స్ అయిపోతుంది పరిస్థితి చూస్తే. స్త్రీలే చాండాలంగా బ్రతుకుతున్నారు, స్త్రీలే పరపురుషులను కోరుకునేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. ఇన్నాళ్ళు స్త్రీలు గుప్పు చప్పుడు లేకుండా చక్కగా ఇంట్లో ఉండే పరిస్థితులు వస్తే ఇప్పుడు వాళ్లే బరి తెగించిన వారిగా తయారైపోతున్నారు. ఏదైనా ప్రమాదమే బిడ్డలారా, ఏదైనా ఇరుకైన గుంటే, ఏదైనా కుటుంబాన్ని పాడు చేసేదే, ఏదైనా నీ వ్యక్తిగతమైన నీతిని పరిశుద్ధతను దూరం చేసేదే. అలాంటి స్వభావాలుంటే తప్పకుండా మార్చుకో. త్రాగుడు వలన కలిగేటువంటి నష్టం ఎంత ఘోరమైంది అని అంటే, దాని స్థితి ఎంత భయంకరమైనదంటే వర్ణనాతీతమైనదని ఇక్కడ చెప్తున్నాడు. అది వికరింతల పాలు చేస్తుందట, అది ప్రజలకు దూరం చేస్తుంది, సర్పంలాగా కాటు వేస్తుంది, విపరీతమైనటువంటి వెర్రి మాటలు పలికేలాగా చేస్తుంది, నడి సముద్రంలో ఓడ అంచున పడుకునేటట్లు చేస్తుంది. కొట్టినా తిట్టినా దెబ్బలు మాటలు నొప్పి గాయం తగలలేదన్నట్టు చేస్తుంది. అంత భయంకరమైన త్రాగుడు. మా ఇంటి దగ్గర ఒక వ్యక్తి పడిపోయాడు. నేను బయటకు మీటింగ్కి వెళ్ళి వస్తుంటే ఒక వ్యక్తి పడిపోయాడు. నేను కంగారు పడిపోయి ఏమైపోయిందని చూద్దామని అనుకుంటే అదంతా వాంతి చేసేసుకున్నాడు, అక్కడే పాస్కి వేసేసాడు, అందులో దొల్లేస్తున్నాడు అతను. బాబ్బా చాలా అసహ్యంగా ఉన్నది. అప్పుడు నాకు అర్థమైంది ఫుల్గా తాగేశాడు అని. ఆ పక్కనే కుక్కలు గత్తర చేస్తే ఆ గత్తర్ల మీదకు దొల్లేశాడు అతను. అంత శాండాలంగా అతను లేపుదామని కసిరేను, పిలిచాను, అసలు ఏమీ స్పృహ లేడు. చచ్చినోడైనా ఒకవేళ గట్టి కసిరితే లెగుతాడేమో అనుకోవచ్చు, దానికంటే ఘోరంగా కనిపించింది నాకు అతని పరిస్థితి. బతికే ఉండి స్పృహ లేకుండా కుక్కల గత్తర్లో, వాంతులో, పాసుకులో అతనికి అతనే దొల్లెత్తున్నాడు. బాబ్బా బాబ్బా, త్రాగుడు ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి ప్రియులారా. ఇది చాలా ఘోరమైంది. బయటికి మాత్రమే కాదు, శరీరంలో ఉన్న అవయవాలను కూడా పరిపూర్ణంగా నాశనం చేసేసి నువ్వు ఆయుష్కాలం అంతా కూడా హ్యాపీగా బ్రతకాల్సినది వేదనతో దుఃఖంతో బ్రతికేటట్లు చేస్తుంది. అది నువ్వు బ్రతుకున్నా ఎందుకు బ్రతుకున్నాను అని అనిపించేలాగా చేస్తుంది. కాబట్టి ఒకవేళ త్రాగుడు అలవాటు ఉండుంటే విడిచిపెట్టండి. ఒకవేళ నీ ఇంటి వారు ఎవరైనా అట్టి అలవాటులో ఉండుంటే వారికి బుద్ధి చెప్పండి. వారు మార్పు చెందకపోతే వారి కొరకు భారంతో, కన్నీళ్లతో, ఉపవాసంతోనైనా ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా వాళ్ళని మారుస్తాడు. నీ కుటుంబము కట్టబడుతుంది. ఏదో విన్నాను అని అనుకోక అనేక విషయాలు మనం నేర్చుకునే వాళ్ళు ఉన్నాం. ప్రతి దినము నేర్చుకున్న ప్రతి విషయాన్ని అవలంబించగలిగితే దేవునికి మహిమకరంగా, మన కుటుంబాలకు దీవెనకరంగా ఉంటుంది. అటు కృప దేవుడు అత్యధికంగా అనుగ్రహించి ఇతరులకు దీవెనకరంగాను ఆయన సాక్షిగాను జీవింప కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.